బాగుంది బాగుంది బాగుంది. కిందకి దింపు, పైన మేడ ఎక్కువైపోయింది కదా.
నన్ను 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 ఎదురున్నాను.
ఒకసారి తల్లి, ఒకసారి
ఇల్లు
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా. ఇలా కూర్చో, కూర్చో సార్.
స్థలమా?
అలా.
మాకు ఇల్లు లేదండి, ఇల్లు రాయండి. అడగండి, మాకు ఇల్లు లేదండి, ఇల్లు స్థలం రాయండి. ఇల్లు లేదు.
మాకు లేదండి, మేము ముగ్గురు అన్నదమ్ములండి.
తిడుతున్నావా అడుగుతున్నావా? తిడుతున్నావా అడుగుతున్నావా?
ఇల్లు స్థలం కూడా లేదండి మాకు. జగన్ ఇల్లు స్థలం రాలేదండి సారు.
అది అది అయిపోయింది చెప్పావు కదా, వచ్చినాయి అని చెప్పు. రూరల్ స్వచ్ఛత మన బాధ్యత అంటే కొంత కొంతకాలంగా కొంతకాలంగా అంటే చాలా కాలంగా ఈ నియోజకవర్గం పారిశుద్ధ్యానికి నోచుకోలేదని కారణం ఎన్నికలు జరగని కారణం చేత ఎన్నికలు జరగని కారణం చేత వివిధ విషయాలు కోర్టులో లిటిగేషన్లో ఉండిపోయిన కారణం చేత పారిశుద్ధ్యం అనేటువంటిది అధమ స్థితిలో చేరింది. అందుకే వాళ్ళ గుడ్ మార్నింగ్ వేమగిరి స్వచ్ఛత మన బాధ్యత అనేటువంటి కార్యక్రమం చేపట్టడం ద్వారా గ్రామస్తులు అందరూ వచ్చారు. ఎక్కడైతే పేరుకుపోయిన చెత్త ఉందో దాన్ని ఎలాగా రిమూవ్ చేయాలి, ఆ రిమూవ్ చేసిన చెత్త ఎక్కడ డంప్ చేయాలి, మరలా ప్రజలకి చెత్త వేసే క్రమంలో అవగాహన ఎలా కల్పించాలి, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే మనం పడేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఎన్ని అంశాల మీద ఒక అవగాహన. రెండవది, ఇక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుడు ప్రథమ వైద్యుడని, దేశ రక్షణ కోసం సైన్యం ఏ విధంగా పనిచేస్తుందో ఈ గ్రామ ఆరోగ్య పరిరక్షణ కోసం వారు సైనికుల మాదిరిగా పనిచేస్తున్నారని, వారికి నేను ఈ నియోజకవర్గానికి వచ్చిన మొట్టమొదటి మూడు రోజుల్లోనే పారిశుద్ధ్య కార్మికులందరినీ పిలిచి వారికి పాదపూజ చేసి పుష్పాభిషేకం చేసి, మీ విలువ ఇంత గొప్పది, నేను మీకు సేవకుణ్ణి, రాష్ట్ర మంత్రే వాళ్ళకు సేవకుడు. మీరు నిత్యం చేసే సేవ ద్వారా ఈ ప్రజలకు జరుగుతున్న మంచికి నేను నీకు దాసోహిణ్ణి అనేటువంటి మాట చెప్పారు. దానిలో భాగంగా ధవళేశ్వరం గ్రామం మూడు రోజులుగా పేరుకుపోయినటువంటి సిల్ట్, రోడ్లు, ఆ డ్రైన్లు ఇవన్నీ పరిశుభ్రపరిచాం. దాన్ని కడియం మండలంలో మొట్టమొదటిగా వేమగిరి నుంచి ప్రారంభించాం. స్వచ్ఛత మన బాధ్యత అంటే ప్రతి పౌరుడి యొక్క బాధ్యత పరిశుభ్రత. రోజు స్నానం చేస్తాం, నూతన వస్త్రాలు ధరిస్తాం, బయటకు వస్తే వాసన అది ఎక్కడ పడుతుందంటే మన వంటికి పడుతుంది, బట్టలాపినా కూడా. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పినటువంటి ఒక మాట, నువ్వు బయటకు వచ్చి పీల్చేటువంటి ఓపెన్ డెఫికేషన్, దుమ్ము, అదే నువ్వేదైతే రోజు విసర్జిస్తున్నావో, పది సంవత్సరాలు చాలా మార్పు వచ్చింది. అందరూ ఐఎస్ఎల్స్ కట్టుకున్నారు. అంతకుముందు జరిగింది ఏమిటంటే విసర్జిత పదార్థాలని తెలియకుండా గాలి, ధూళి, దుమ్మి, ఈగలు వీటి ద్వారా ఒక చాక్లెట్ తింటున్నామని ఇంకా కొంచెం పెరిగి ఉంటుంది ఇప్పుడు. సో ఆ రకంగా ఈ ప్రజల్ని చైతన్యపరచాలనేటువంటి ఉద్దేశం జగనన్న స్వచ్ఛ సంకల్పానికి జగనన్న స్వచ్ఛ సంకల్పానికి వేణు స్వచ్ఛత మన బాధ్యత, వేణు స్వచ్ఛత మన బాధ్యత. రాముడికి ఉడత సహాయం మాదిరిగా ఈ గ్రామాల్ని పరిశుభ్ర గ్రామాలుగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రధాన సంకల్పమే ఈ good morning Rama Rajahmundry rural, good morning Rajahmundry rural సత్ఫలితాలు ఇస్తుందని గ్రామ పెద్దలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి ఈ చెత్త ఎత్తడానికి చెత్త ఎత్తడానికి చూడడానికే అసహించుకునేటువంటి పరిస్థితులున్న ఈ డంప్ యార్డ్స్ని రిమూవ్ చేయడం ద్వారా ఈ గ్రామాలు శుభ్రతకి మారుపేరు అన్నట్టుగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక సంకల్పం చేశాం. ఇది ఒక నెల రెండు నెలల్లోనే పూర్తి స్థాయిగా ఈ నియోజకవర్గం అంతా కూడా స్వచ్ఛ రాజమండ్రి రూరల్, స్వచ్ఛ రాజమండ్రి రూరల్ అది రాష్ట్రానికి ఆదర్శం కాబోతుందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
జై సెలవునా, జై జగన్.
జై జగన్.